విన్నమాల అండర్ పాస్ నిర్మాణానికి కృషి. చెన్నై కలకత్తా జాతీయ రహదారి 16పై విన్నమాల వద్ద అండర్ పాస్ నిర్మించేందుకు సహకరించాలని కోరుతూ విన్నమాల గ్రామస్తులు వినతిపత్రం సమర్పించారు. రోడ్డు దాటుతూ పదుల సంఖ్యలో గ్రామస్తులు మరణించిన క్షతగాత్రులైన విషయాన్ని వివరించారు. సమస్య తీవ్రతను పరిశీలించి తెలుసుకోవడం జరిగింది. పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గతంలో ఈ సమస్యను కేంద్ర మంత్రికి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లిన విషయాన్ని వారికి వివరించడం జరిగింది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.